నమస్తే, welcome to our channel. మన ఛానల్లో viswa money babu గారు ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు మాట్లాడే ఈ విషయం చాలా మందికి ఉపయోగపడుతుంది అనుకోవచ్చు, లేదా చాలా మందిలో ఒక రకమైన మార్పును తీసుకొస్తుంది అనుకోవచ్చు. చాలామంది ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు, తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. అలా తక్కువ చేసి మాట్లాడే ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. అదే మనం దివ్యాంగులను చూసినా దివ్యాంధులను చూసినా చాలామంది జాలి పడుతూ ఉంటారు, మంచిదే. కానీ వాళ్ళల్లో కూడా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. వాళ్ళు కూడా సాధించాలి అన్న తపన ఉంటుంది. అలాంటి తపన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. కొంతమంది మేము ఇంతే అని ఫీల్ అవుతూ ఉంటారు. మరి వాళ్ళు ఏం చేయాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
నమస్తే అండి.
ఓకే, ఈ దివ్యాంగులు కానీ దివ్యాంధులు కానివ్వండి, చాలామంది మనకి రోడ్ల మీద తటస్థపడుతూ ఉంటారు, ట్రైన్లో కనిపిస్తూ ఉంటారు. కొంతమంది చిరు వ్యాపారులు చేసుకుంటూ ఉంటారు, చాలా అంటే చాలా మానసికంగా దృఢంగా ఉంటారు. కొంతమంది మా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయిందని అస్తమానం బాధపడుతూ ఉంటారు. మీరు చెప్పే అఫర్మేషన్స్ వాళ్ళకి ఉపయోగపడతాయా? వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడతాయి చెప్పండి.
ఎస్, చాలా మంచి క్వశ్చన్ అండి ఇది. కాబట్టి అంటే బ్లైండ్స్, హ్యాండిక్యాప్డ్స్ అనమాట. వాళ్ళు ఆలోచించే విధానం సరిలేకనే వాళ్ళు ఇతరుల దగ్గర అడుక్కుంటూ ఉంటారు. కొంతమంది టాలెంట్ పర్సన్స్ ఉంటారు. కొంతమంది టాలెంట్ వాళ్ళు ఆలోచించే విధానం ఏంది, మనం కళ్ళు లేవు కదా మనకి, మనం ఏదైనా బిచ్చమెత్తుకుంటేనే కదా మన జీవితం పోవాలనేసి ఇద్దరు ముగ్గురు కూడా పట్టుకొని జతగా పోతూ ఉంటారు. లేక భార్య భర్తలు అన్నట్టు వాళ్ళు ప్రేమ, వాళ్ళు పెళ్ళి అయిన పనులు పట్టుకుని సింగిల్గానే అడుక్కుంటూ ఉంటారు. ట్రైన్లో కూడా చూస్తారంటే చూడండి, బాగా వినాలి ఇక్కడ. ట్రైన్లో కూడా ఎక్కి వాళ్ళు కరెక్ట్గా దిగుతున్నారు. ఏ స్టేషన్లో దిగాలన్నా కూడా దిగుతున్నారు. దిగేసి మళ్ళీ ట్రైన్ కూడా మారుతున్నారు. ఆ స్పర్శ చూడండి ఎంత ఉంది వాళ్ళకి.
అవును.
ఇప్పుడు ఒక డబ్బుని చూడు, ఇది ఎంత నోటు అని కూడా చెప్పేస్తారు. అది నువ్వు కళ్ళు మూసుకొని చెప్పి చూద్దామా, నువ్వు చెప్పలేవు. వాళ్ళకి అపారమైన శక్తి, ఒక జ్ఞానం ఉంది వాళ్ళ దగ్గర. ఆ తెలివి ఉపయోగించే విధానం సరిలేక వాళ్ళు అడుక్కుంటున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేను చెన్నై నుంచి వస్తున్నానండి. ట్రైన్లో వస్తూ ఉంటే ఒక అతను వయసు ఒక 60 దాటి ఉంటుంది, పెద్ద ఆయనే అమ్ముకుంటున్నాడు. అంటే బ్లైండ్స్, అతను కళ్ళు లేదు పాపము, అమ్ముకుంటూ వస్తున్నాడు. అంటే ఏదైనా కొనండి అనేసి అంటే అమ్ముతున్నాడు. అది ఏదేదో పెట్టుకుని ఉన్నాడు లేదు రకానికి ఒకటి. అది తీసుకుంటేనే ఆయన ఒక ఆనందపడతాడు. ఆయనకి ఇవ్వబనిలే, మనం తీసుకుంటేనే ఆనందపడుతున్నాడు. ఇలా వస్తూ ఉంటే నేను ఏదో తింటూ ఉన్నాను, టక్కన ఒక 500 ఎత్తిచ్చాను. నాకు దాన ధర్మాలు చేయడం అంతకుముందు నేను పిసినారు వాడిని, ఇప్పుడు పుష్కలంగా ఖర్చు పెట్టేవాడు ఎవరంటే viswa money babu అని నాకు అర్థమైంది. 500 ఎత్తిచ్చిందే ఆయన పట్టేసి, సార్ చిల్లర లేదు సార్, ఏం కొనబోతారు సార్ అన్నాడు. ఇది నీకు ఫ్రీగా ఇస్తున్నానంటే, సార్ నాకు అలవాటు లేదు సార్, నేను ఎవరి దగ్గర తీయలేదు. చూడు ఎంత గొప్పవాడు చూడు, అంటే ఆయన ఆలోచించే విధానం చూడు ఎలా ఉందో. నేను ఏదైనా చేసే బతకాలని ఆలోచించినాడు కాబట్టి చేసినాడు.
ఓకే.
ఇతరులు కొంతమంది ఏం మనం అడుక్కుంటేనే జీవితం అని ఇలా ఆలోచించినారు. అవతల నేను బలంగా చెప్పాను ఆయనకి, నువ్వు ఎవరిని అడగలేదు, నువ్వు ఎవరిని నన్ను బిచ్చమని అడగలేదు, నీ దగ్గరికి డబ్బు వచ్చింది, అది నా రూపంలో వచ్చింది, నాకు ఇవ్వాలనిపించింది, నీకు ఫ్రీగా ఇస్తున్నాను, తీసుకోనాను. వచ్చిందని వద్దన్నావు అంటే మహాలక్ష్మి మళ్ళీ నీ దగ్గరికి రాదు, జాగ్రత్త అన్నాను.
రైట్.
మళ్ళీ చెప్పారండి మీ వయసు అంతా అనేసి అన్నాడు. ఎంతాను మళ్ళీ చెప్పారు, నేను ఎవరిని అడగలేదు కరెక్టే, నా దగ్గరికి వచ్చింది కాబట్టి ఓకే మంచి మాట అని తీసుకున్నాడు, thanks చెప్పాడు. ఆయన తృప్తి కోసం ఒకటి ఎత్తి ఇచ్చినాడు, సరే ఒక్కది కనీసం ఒక్క రూపాయి వాల్యూ అయినా మీరు తీసుకున్నాను. అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు బిజినెస్సే పెట్టవచ్చు అండి, వాళ్ళు ఒక షాప్ పెట్టుకోవచ్చు, కూర్చొని చోట్లే సంపాదించవచ్చు, ఆ వీధుల మీద పోవాల్సిందో
వాళ్ళలో కూడా మానసికంగా దృఢంగా ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు.
ఉంటారు. అది హ్యాండిక్యాప్డ్స్ ఉంటారు, వాళ్ళు కూడా టాలెంట్ పర్సన్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు ఆలోచించే విధానం సరిలేకనే అండి వీధుల మీద పోయి అడుక్కోవడం.
ఓకే.
వాళ్ళకి ఎంత టాలెంట్ ఉంది అంటే, నేను చదువుకునేటప్పుడు డిగ్రీ బ్లైండ్స్ నా రూమ్ పక్కన రూమ్స్ డిగ్రీ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఏందో సూదులు తిట్ట పొడుస్తారండి, అక్షరాలు మనం రాస్తాం టకటకటకాని పొడుచుకుంటారు, దాన్ని చూసి మనకి ఏం కాదు. నేను వాళ్ళతో కనీసం ఏం కూడా మాట్లాడను, గమ్ముని వచ్చి అట్ట తాగినానంటే బాబు అంటారు. నేను తాగిన వెంటనే గొంతునిస్తారు. అంటే నేను వాయిస్ని బట్టి చెప్పేది గొప్పగా చెప్తారు. మళ్ళీ ఊరికి గమ్ముని పోయి వాళ్ళని తాగితేనే నన్ను అటు చేయబట్టి బాబు ఎక్కడికి పోతారు అని టక్కని చెప్తారు.
అవును. ఓకే.
ఎంత జ్ఞానం అండి వాళ్ళకి ఉపయోగిస్తే విధానం.
అవును.
ఇప్పుడు అదే బ్లైండ్స్ ఎంతమంది మంచి మంచి టాలెంట్లో సాధనలు సాధించిన వాళ్ళు ఉన్నారు, అదే హ్యాండిక్యాప్లు ఎంతమంది ఉన్నారు.
మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు.
ఈ తక్కువ ఆలోచించే విధానంలో ఉన్న వాళ్ళు కింద స్థాయిలోనే ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఆలోచన మార్చుకోండి. ఇప్పుడు మీకు ఏమీ లేదని ఎందుకు అనుకుంటారు? నేను కూడా అంటే ఆలోచించే విధానంలో ఆ బ్లైండ్స్ కూడా కానీ ఆ హ్యాండిక్యాప్డ్ కూడా కానీ ఏమని ఏదో ఒకటి చేయాలి, మనం ఏదో ఒక షాప్ అని పెట్టుకొని బతకాలి, ఏదో ఒకటి చేసుకుంటే మనం మన కాళ్ళ మీద మనం నిలబడాలి అని ఆలోచించే విధానంలో కానీ ఇలా ఆలోచిస్తే వాళ్ళు కూడా పెడతారండి. లేదు నిద్ర లేచినామా, కాలకృత్యాలు చేసుకున్నామా, ఈదుల మీదకి వెళ్ళినామా, లేక బస్సు ఎక్కినామా, బస్సులు అడుక్కున్నామా, ఈదుల మీద అడుక్కున్నామా, ట్రైన్లు అడుక్కున్నామా, ఇలా ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళు అడుక్కుంటారు.
ఓకే.
ఇలా అడుక్కుంటే మనకి డబ్బు వస్తుంది అనుకుంటారు, వాళ్ళు అడుక్కుంటారు. ఇప్పుడు బిచ్చగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడైనా అక్కడికి వెళ్ళిపోతుంటారు, ఎక్కడ ఉత్సవాలన్నీ వెళ్ళిపోతుంటారు. వాళ్ళు ఆలోచించే విధానం ఒకటే, ఇక్కడ ఉత్సవం జరుగుతుంది అక్కడికి వెళ్తే మనకి చిల్లరలు బాగా వస్తుంది, ఆటోమేటిక్గా జంప్ అయిపోతారు.
రైట్.
వాళ్ళకే వస్తుంది ఆ గురు ఎక్కడ ఉత్సవాలు జరిగిన వాళ్ళ మైండ్కి ఆటోమేటిక్గా తెలియజేసేస్తుంది ఆ యొక్క యూనివర్స్ పవర్ అది.
అవును.
ఆ యూనివర్స్ పవర్ అండి. మళ్ళీ వాళ్ళు ఉంటారే బిచ్చగాళ్ళు వీళ్ళు ఉంటారే, వాళ్ళు బస్సులు పోయింది నేను ఎక్కడ చూడలే, మీరు చూశారేమో, కానీ ఎప్పుడు చూస్తే అక్కడ ఉంటారు, మళ్ళీ ఎప్పుడో చూస్తే ఇంకొక చోట్ల ఉంటారు. ఎలా పోతున్నారు ఎలా వస్తున్నారు తెలియదు. వాళ్ళు యూనివర్స్ లింక్ అండి వాళ్ళంతా. వాళ్ళు ఆలోచించే విధానంలో ఇలా ఆలోచిస్తారు కాబట్టి అలా అడుక్కుంటారు.
వాళ్ళ ఆలోచన విధానం మారాలి.
ఆలోచన మార్చేయండి, మార్చేసి ఎలాగైనా ఏదో ఒక చిన్న పని అనేది చేసుకోవాలి నేను అంటే కూర్చున్న చోట సంపాదించుకోవాలి. ఇప్పుడు ఒక షాప్ పెట్టావు అనుకో, ఆడన కూర్చొని సంపాదిస్తావు కదా నువ్వు, అడుక్కోవాల్సిన అవసరం లేదు కదా.
అవును. అవును.
ఇప్పుడు కళ్ళు బ్లైండ్స్ వాళ్ళు రోడ్డు మీద ట్రైన్లో పోయి అడుక్కుంటూ ఉంటే ఒక్కరావు స్లిప్ అయినా కానీ వాళ్ళకి ఎంత బాధ. అది కూర్చున్న చోట అనే ఆలోచన మార్చినావు అనుకో, నీకు ఆలోచనే డబ్బన్నాను, నీ మాటే డబ్బన్నాను, నీ ప్రవర్తనే డబ్బు, నీ మైండే డబ్బు, నీ చుట్టూ డబ్బు అండి.
ఓకే. ఓకే.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ అయిన సీక్రెట్ పదం అండి ఈ పదాలు.
డబ్బు డబ్బు డబ్బు. ఓకే.
ఓకే.
నువ్వు ఆలోచించే విధానం కానీ సరిగా ఆలోచిస్తే కూర్చున్న చోట డబ్బు సంపాదించే అవకాశం నీ మైండ్ ద్వారా నీకు ఏర్పడుతుంది. నువ్వు ఇలా ఆలోచించండి, ఎవరైనా సరే భయపడకూడదు. ఇప్పుడు సరే కొంతమంది ఆలోచించే విధానం బాగానే ఆలోచించి వాళ్ళు చిన్న చిన్న బిజినెస్లు కొన్ని పెట్టుకొని బతుకుతున్నారు, హ్యాండిక్యాప్డ్ బ్లైండ్స్. కానీ కొంతమంది వేరే ఆలోచన లేకుండా బతుకుతున్నారు. కానీ మనకి అన్నీ ఉన్నవాళ్ళం మనం. అన్ని కళ్ళు ఉన్నాయి, రెండు కళ్ళు ఉన్నాయి, కాళ్ళు చేతులు ఉన్నాయి, పనులు చేయగలుగుతున్నాం, అన్ని విధాలుగా ఒక మంచి లగ్జరీ ఉన్న వాళ్ళు ఉన్నారు.
అన్నీ ఉన్నాయి.
కొంచెం కనీసం ఒక రోజుకి 1000 రూపాయలు సంపాదించేవాడు, 500 సంపాదించేవాడు ఉన్నాడు. మనలాంటి వాళ్ళు ఆలోచించే విధానం సరిలేక ఆ బ్లైండ్స్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారు. మనలాంటి వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వగలిగే శక్తి కావాలండి, ఖచ్చితంగా ఇవ్వాలి, ప్రతి మానవుడు ఇవ్వాల్సిందే.
రైట్.
నువ్వు ఇచ్చి చూడు, నువ్వు ఇచ్చే వేల రెట్లు నువ్వు ఇచ్చిన ఒక్క రూపాయి వేల రెట్లు నీ దగ్గరకు వస్తుంది. మనం ఇచ్చినప్పుడే వాడు బతకగలుగుతాడు. నేను ఎన్నో చూశాను ట్రైన్లో కూడా.
అంతకి రెట్టింపు ఇస్తారు అని కూడా అంటారు.
అవునండి, కొంతమంది ఒక్క రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితి, గమ్మున కూర్చొని ఉంటారు చూసి, కానీ మళ్ళీ బాగానే తింటూ ఉంటారు, బాగానే ఉంటారు. ఇవ్వకపోతే మనం అన్ని ఉన్నవాడే వాడు ఇవ్వకపోతే వాడు ఎలా బతకాలి అండి? వాడు ఎలా బతకాలి? ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో నెంబర్ 1 ఇవ్వగలిగే గుణం ఎవరికి ఉంటుందో వాళ్ళకి విశ్వశక్తి కనెక్ట్ అవుతుందండి.
ఓకే.
ఇవ్వగలిగే గుణం ఎవరికి ఉంటుందో వాళ్ళకే ఈ సబ్జెక్ట్ అతుకుతుంది లా ఆఫ్ అట్రాక్షన్. కాబట్టి ఎవరైనా ఆలోచించే విధానం మార్చుకొని ఎవరైనా సరే, అంటే హ్యాండిక్యాప్డ్ అయినా బ్లైండ్స్ అయినా సరే ఎవరైనా సరే ఆలోచించే విధానాన్ని మార్చండి.
ఓకే.
వినండి, వినడానికి ఉంది కదా, వినండి. మీ ఆలోచించే విధానాలు కొద్ది కొద్దిగా మారుతారని మీ జీవితం మారిపోతుంది. కూర్చున్న చోటు సంపాదించుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు నా ఆలోచనలు మార్చుకొని నేను చాలా సులభంగా ఒక బిజినెస్ చేసి హ్యాపీగా సంతోషంగా ఆనందంగా డబ్బును చాలా సులభంగా సంపాదించినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money,
Okay. చాలా మంచి విషయం చెప్పారు. అటు దివ్యాంగులకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, వాళ్ళు చేయాల్సిన పని ఏమిటి అనేది చాలా చక్కగా వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
thank you.
So అదండి విషయం. ప్రతి ఒక్కళ్ళలో కూడా మానసికంగా దృఢంగా ఉన్నప్పుడు ఏదైనా సాధిస్తారు. ముందు మనం మెంటల్ స్టేటస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటే, మనల్ని మనం గట్టిగా నమ్మితే మనం ఖచ్చితంగా సాధిస్తాం. అది వాళ్ళు వీళ్ళు అని కాదు, ప్రతి ఒక్కళ్ళకి వర్తిస్తుంది ఈ విషయం. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.